Very good morning. Vijayawada మునిగిపోవడానికి చంద్రబాబు నాయుడే కారణం, ఇది మ్యాన్మేడ్ డిజాస్టర్ అని చెప్పి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మరొకసారి ఆరోపించాడు. చాలామంది డిట్రాక్టర్స్ కూడా ఇదే మాట చెప్తున్నారు. సో ఇందులో వాస్తవాలేంటి? ఫస్ట్ పాయింట్, విజయవాడలో చాలా ప్రాంతాలు మునిగిపోవడానికి ప్రధాన కారణం ప్రకృతి విపత్తు, అందులో సందేహం లేదు. అయితే దీంతో పాటుగా ఇందులో మానవ తప్పిదం కూడా ఉందా లేదా అనేది పరిశీలించాలి. ఇందులో మానవ తప్పిదం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఇందులో కొంత భాగం మ్యాన్మేడ్ డిజాస్టర్, కానీ ఎవరు కారణం, ఎవరు బాధ్యులు? ప్రధానంగా విజయవాడలో చాలా ప్రాంతాలు మునిగిపోవడానికి కారణం కృష్ణానది పొంగడం కంటే కూడా బుడమేరు నీళ్లు రావడం అనేటువంటి ఆరోపణ ఇప్పటికీ చాలాసార్లు విన్నాం. ఈవెన్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా అదే మాట చెప్పారు. బుడమేరు నీళ్లు రావడానికి బాధ్యత ఎవరిది అనేది ఇక్కడ వివాదం. కరకట్ట మీద తన ఇల్లు మునిగిపోతుందేమో అనేటువంటి భయంతో ముఖ్యమంత్రి chandrababu naidu బుడమేరు గేట్లు తెరిచాడు, అందువల్ల విజయవాడ మునిగిపోయింది అనేది సింపుల్గా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణ. వారు చెప్పినట్టు నిజంగానే chandrababu naidu గారు ఆయన ప్రభుత్వానికి బాధ్యత ఉన్నదా ఇందులో, లేక దీనికి ఇంకా కారణాలు ఉన్నాయా? ఫస్ట్ పాయింట్, బుడమేరు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక నది కాదు, అది ఒక వాగు, అది ఒక మేజర్ డ్రైన్ యాక్చువల్గా. ఇప్పుడు విజయవాడలో ఈ ప్రమాదం జరగడానికి కారణాలు ఏమిటి? కృష్ణానదిలో ఇన్ఫ్లోస్ ఎక్కువ కనుక కాకపోతే బహుశా ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. కానీ ఇన్ఫ్లోస్ ఎక్కువ అవడం వల్ల బ్యారేజ్ could not take, ఇంకా ఎక్కువ డిశ్చార్జ్ని తీసుకునేటువంటి కెపాసిటీ లేదు కాబట్టి బుడమేరు నుంచి కూడా వచ్చినటువంటి వాటర్ని తీసుకోలేకపోయింది. అందువల్ల ఓవర్ఫ్లో అయిపోయి విజయవాడ నగరంలోకి వచ్చేసినాయి. ఇలా జరగడానికి చారిత్రకంగా ఉన్న కారణాలు ఏమిటి, ఏ ప్రభుత్వాలది ఎంత బాధ్యత అనే చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ పాయింట్, విజయవాడ మునగడానికి ప్రకృతి బీభత్సం ఒక కారణం. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇంత ఓవర్ఫ్లోస్ లేకపోతే బుడమేరు నుంచి వాటర్ వచ్చినా కూడా ఎంతో కొంత తీసుకోగలిగేది బ్యారేజ్. రెండో ముఖ్యమైన కారణం ఏంటంటే ఎన్నో ఏళ్ల నుంచి ప్రభుత్వాలు అనేక విషయాల్లో ముందు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ ప్రమాదం ముంచుకొచ్చింది. మరో కారణం ఏంటంటే వెలగలేరు అనే ప్రాంతం దగ్గర బుడమేరుకు సంబంధించి ఒక రెగ్యులేటర్ ఉంది. ఆ రెగ్యులేటర్ మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. మరో కారణం ఏంటంటే ఈ మొత్తం బుడమేరు ప్రవహించే మార్గం అంతా కూడా చాలా చోట్ల చాలా కాలం నుంచి గళ్ళు ఉన్నాయి, బ్రీచెస్ చాలా ఉన్నాయి. వాటిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్యకాలంలో పట్టించుకోలేదు. బుడమేరు డైవర్షన్ ఛానల్ అని చెప్పి ఒకటి కట్టారు. అయితే దాని కెపాసిటీని పెంచాలి అని చెప్పి చాలా కాలంగా డిమాండ్లు ఉన్నాయి. దాని కెపాసిటీని పెంచితే కొంతవరకు డైవర్ట్ చేయొచ్చు. 10,000 క్యూసెక్లు కెపాసిటీకి పెంచాలి అని చెప్పి గతంలో అనుకున్నారు, కానీ జరగలేదు.
అదో కారణం. ముఖ్యమైన కారణం, చాలా కీలకమైన కారణం ఏంటంటే, బుడమేరు నీళ్ళు వచ్చి విజయవాడ ముంచడానికి వాళ్ళ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యకాలంలో 500 కోట్ల రూపాయలతోటి ఈ బుడమేరు ఆధునీకరణ పనులు చేపట్టారు. దానికి డబ్బులు కూడా శాంక్షన్ చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం పోయింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది. వారు వచ్చిన తర్వాత ఈ స్కీమును మొత్తాన్ని పక్కన పడేశారు. బుడమేరు మీద ఆధునీకరణ పనులు జరగలేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయం ఇది. ఒకవేళ ఆధునీకరణ పనులు జరిగి ఉంటే, గండ్లు పూడ్చుంటే, ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా క్లియర్ చేసి ఉంటే, వాటర్ ఫ్లోని కనుక ఇన్షూర్ చేసి ఉంటే స్మూత్గా విజయవాడ నగరంలోకి బుడమేరు నుంచి ఒక చుక్క నీళ్లు కూడా వచ్చేవి కాదు, ఇంత ప్రకృతి విపత్తు జరిగినా కూడా. అది మెయిన్ రీజను. మరోపక్క విజయవాడ నగరంలో ఎక్కడి నుంచి అయితే బుడమేరు డ్రైన్ అవుతూ ఉంటుందో, వెళుతుందో కొల్లేరు వరకు, ఆ మార్గాలన్నీ కూడా కుంచుకుపోయినాయి, ఆక్రమణలకు గురైనాయి. ఎవరు ఆక్రమించారు? రాజకీయ నాయకులు, వాళ్ళ అండదండలతోటి మిగతా వాళ్ళు. అది ఎప్పుడు జరిగింది? 2019 నుంచి 24 మధ్యకాలంలో ఇంకా ఎక్కువ జరిగింది అని టీడీపీ వాళ్ళు ఆరోపిస్తారు. లేదు అనుకోండి, చాలా కాలంగా జరుగుతోంది. ఏమైనప్పటికీ ఆయా రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. దానివల్ల వాటర్ ఫ్లో లేకపోవడం చేత అది ముందుకు వెళ్ళిపోలేదు, కిందికి డౌన్కి వెళ్ళలేదు, విజయవాడలోనే ఆగిపోయినాయి. ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే, ఈ బుడమేరు నీళ్లు ఫైనల్గా చేరుకునేది కొల్లేరు. కొల్లేరు సరస్సు వీటన్నింటినీ తీసుకోగల కెపాసిటీ ఉంది దానికి. అయితే చాలా సంవత్సరాలుగా ఆ సరస్సు కుంచుకుపోయింది. 2004లో దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. అప్పుడు సుప్రీంకోర్టు కూడా దీని మీద కొన్ని ఆదేశాలు ఇచ్చింది. ఆ ప్రకారం ఆపరేషన్ కొల్లేరు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. దాని ప్రకారం ఏంటంటే, ఈ ఆక్రమణల్ని క్లియర్ చేసి ఆ చెరువు విస్తీర్ణాన్ని గతంలో లాగా రెస్టోర్ చేయాలి. అప్పుడు ఇటువంటి ప్రకృతి విపత్తులు జరగవు, బుడమేరు వాటర్ని కూడా స్మూత్గా వెళ్ళిపోతాయి అక్కడికి. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దానిని కొనసాగించలేదు. అనేక అనేక రాజకీయ కారణాలు కూడా ఉన్నాయి, అదొక పెద్ద చరిత్ర. ఏమైనప్పటికీ ఆనాడు రాజకీయ నాయకుల అండదండలతోటి కొల్లేరు సరస్సు మొత్తాన్ని ఆక్రమించి చేపల చెరువులు వేసుకొని నీళ్లు ఫ్లో కావడానికి అవకాశం కల్పించకపోవడం చేత అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు, పెద్ద ఎత్తున వానలు వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఎవరో ఒకరి మీద పడాల్సిందే. అది ఇప్పుడు విజయవాడ ప్రజల మీద పడింది. ఆ తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినాయి వైఎస్ తర్వాత. ఏ ప్రభుత్వం కూడా ఆ కొల్లేరు సరస్సు మీద ఫోకస్ చేసి ఆ పనులు చేయలేదు. ఆ కారణం చేత వెళ్లాల్సిన వాటర్ అంతా కూడా మధ్యలోనే ఆగిపోతుంది. సో ఇన్ని కారణాలు ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే, ఇప్పుడేదో chandrababu naidu ఆ కరకట్ట మీద ఉన్న తన ఇంటిని కాపాడుకోవడం కోసం వెలగలేరు దగ్గర గేట్లు తెరిచాడు, అందువల్ల మునిగిపోయింది అని చెప్పడం హాస్యాస్పదం. అంటే కంప్లీట్గా అంశాన్ని పొలిటిసైజ్ చేయటం, వాస్తవాలను మరుగుపరచటం. అసలు కరకట్ట మీద chandrababu naidu ఇల్లు ఆవుల వైపునుంది, స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. అది ఎఫెక్ట్ కాదు. ఒకవేళ ఎఫెక్ట్ అయింది, ఆ మాట చంద్రబాబు నాయుడే చెప్పాడు. ఎఫెక్ట్ అయితే ఏంటి, మునిగిపోతే ఏంటి?
అది నా సొంత ఇల్లు కూడా కాదు, అద్దె ఇల్లు. లేదు సొంత ఇల్లే అయితే ఏమిటి, ఇన్ని వందల వేల లక్షలాది మంది ఇల్లు మునిగిపోతే, ఆ ఒక ఇల్లు మునిగిపోతే కొంపలు మునుగుతాయా? దానికోసం అని చెప్పి విజయవాడ మొత్తాన్ని ముంచేస్తాడా చంద్రబాబు లాంటి నాయకుడు? ఇంకొక పాయింట్, ఇక్కడ సాక్షి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు రాసింది ఏంటంటే, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఈ ఇంతకుముందు నేను చెప్పినటువంటి బుడమేరు డైవర్షన్ ఛానల్ మీదుగా అక్కడ ఒక చిన్న ప్రాజెక్ట్ ఉన్నది, అది అడ్డం వచ్చింది, దానివల్లనే ఈ ప్రమాదం జరిగింది అనేది. అక్కడ వేమగిరి పవర్ ప్రాజెక్ట్ అని చెప్పి చాలా చిన్న ప్రాజెక్టు, 5 మెగావాట్లు అనుకుంటాను, గ్యాస్ పవర్డ్ అనుకుంటాను. అది ఇప్పుడు బహుశా నడవట్లేదు. అది ఎప్పుడో మరి ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి 98లోనూ ఆ టైంలో ఇచ్చారు ఇవన్నీ కూడా. అది అడ్డం వచ్చింది, దాన్ని తొలగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలో వచ్చిన తర్వాత ప్రయత్నించారు. 2021లో ఒక నోటీస్ కూడా ఇచ్చారు. అయితే ఆయన కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు అని చెప్పి పెద్ద కథ రాశారు వారు. అంటే అక్కడికి ఏదో ఆ చిన్న ప్రాజెక్ట్ ఏదో అడ్డం వచ్చేసింది, దానివల్లనే ఆ డైవర్షన్ ఛానల్ని ఆధునీకరించలేదు జగన్మోహన్ రెడ్డి గారు, అది కూడా ఒక కారణం ఈ ప్రమాదానికి అని చెప్పడానికి ప్రయత్నం అన్నమాట. ఇక్కడ విషయం ఏంటంటే, ఎప్పుడో 98లో ఆ ప్రాజెక్ట్ నడిచింది నెంబర్ 1. ఆ తర్వాత అనేక అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. అదేమైనా అడ్డం అనుకుంటే ఆ ప్రభుత్వాలన్నీ చర్యలు తీసుకోవాలి. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమే ఉన్నది, ఆ తర్వాత ఇంకా చాలా ప్రభుత్వాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. ఓకే, 21లో స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు. వికెట్ ఎందుకు చేయించలేదు 24 వరకు? తర్వాత అదేమి నడవడం లేదు. అది నిజంగానే మేజర్ హర్డిల్ కాదు, కానీ దాని మీద నెట్టేయడానికి ఒక ప్రయత్నం. ఆ తర్వాత నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక మాట అంటే దాన్ని కూడా హైలైట్ చేశారు. అదేంటి, ఇప్పుడు ఖమ్మంలో కూడా జరిగింది, కిందనే పక్కనే ఉంది కదా కృష్ణా జిల్లా కూడా, అక్కడ చూడడం చాలా డ్యామేజ్ జరిగింది, మా దగ్గర జరగలేదు, మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం అన్నట్టుగా మాట్లాడడానికి ప్రయత్నించాడు ఆయన. ఆయన ఏంటంటే ఖమ్మంలో మేము ఏదో జాగ్రత్తలు తీసుకున్నాం అని చెప్పడానికి ఒక ప్రయత్నం అది. దాన్ని చూపించి చూడండి అక్కడ ఖమ్మంలో ముందు జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి, ప్రిపేర్డ్నెస్ ఉంది కాబట్టి అక్కడ నష్టం జరగలేదు, వేరే విజయవాడలో జరిగింది అనే ప్రయత్నం. వాస్తవం ఏంటి, అక్కడ ఖమ్మంలో ప్రారంభమైనటువంటి ఆ బుడమేరు వాగు వ్యవహారం అంతా కూడా డౌన్లోకి వచ్చేస్తుంది, మొత్తం అక్కడే ఉండదు. ఆందావే కొంత డ్యామేజ్ చేస్తుంది అంతే, కానీ ఫ్లోస్ అన్నీ వచ్చేది కిందకి, ఫ్లోస్ అన్నీ వచ్చి ఆగిపోయింది కింద విజయవాడలో, కాబట్టి డ్యామేజ్ అంతా ఇక్కడే జరుగుతుంది సహజంగా. దాన్ని వక్రీకరించి రేవంత్ రెడ్డి మాటల్ని రేవంత్ రెడ్డి కూడా అన్నాడు అని, రేవంత్ రెడ్డి బహుశా ఉద్దేశంతో అనలేదు ఆయన ఏమి పక్క రాష్ట్రాన్ని బ్లేమ్ చేయాలని కానీ వాళ్ళు చేయలేదని కానీ ఆయన మాటల్లో లేదు ఎక్కడ. ఆయన తన గొప్పతనం చెప్పుకోవడానికి మా దగ్గర అంత డ్యామేజ్ జరగలేదు అన్నాడు. ఆ మాటను పట్టుకుని దాన్ని కూడా వక్రీకరించారు. సో మొత్తంగా ఏమిటంటే ఈ బుడమేరు అనేటువంటి ఒక రెడ్ హెరింగ్ తీసుకొచ్చి ఈ బుడమేరు వాగు వల్ల మునిగింది అనేది అందరికీ తెలుసు, కానీ దానికి కారణం chandrababu naidu అని చెప్పి chandrababu naidu నెత్తిన ఈ మొత్తం ట్రాజడీని వేయడానికి ప్రయత్నించడం చాలా అసమంజసం అది. నిజంగా ఏం చేయాలి? బుడమేరు డైవర్షన్ ఛానల్ ఆధునీకరించాలి. మొత్తం బుడమేరు వాగు డ్రైన్ అవుతున్నటువంటి ఆ మొత్తం ప్రాంతాన్ని కూడా ఆధునీకరించాలి. గతంలో ఏదైతే 500 కోట్లతోటి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చేపట్టారో వాటిని పూర్తి చేయాలి. వెలగలేరు ఆ రెగ్యులేటర్ని కూడా ఆధునీకరించాలి. ఈ పనులన్నీ చేస్తే, వీటితో పాటు కొల్లేరుని కనుక ఎక్స్పాండ్ చేస్తే, రెస్టోర్ చేస్తే, గతంలో ఎట్లా ఉందో అట్లా మార్గమధ్యంలో ఉన్నటువంటి ఆక్రమణను తొలగిస్తే అప్పుడు పెద్ద విపత్తు వచ్చినా కూడా నష్టం చాలా తక్కువ జరుగుతుంది. వాటి మీద ఫోకస్ చేయాల్సినటువంటి రాజకీయ పార్టీలు ఈ విధంగా కంప్లీట్గా పొలిటిసైజ్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి.